ఓ వచ్చా. చిన్న ఎక్స్ప్లెయిన్ చెప్తా, కొంచెం స్లోగా ఇవ్వరా, నేనేదో డ్రామా చేస్తాంటే నీ కంగారేంటి?
ఇతనే సీను.
Slow slow.
Seenu,
ఓ hi, మీరేంటి ఇక్కడ?
ఎక్స్ట్రా నాటకాలు వద్దు. నువ్వు నా కోసం ఇక్కడ ఉన్నావు నాకు తెలుసు.
అవును రైట్.
ఒక మాట చెప్పడానికి వచ్చాను.
ఏంటిది?
Bharat, Seenu,
నేను కూడా ఇంకో విషయం చెప్దామని వచ్చాను, అది నువ్వు.
be serious I say.
Okay serious, సీన్గా serious రా.
Bharat, Seenu.
Hi, this is Bharat, software engineer.
Hi, this is Seenu, hardware engineer on roads.
Okay, so Bharat నేను ప్రేమించుకున్నాం.
Yeah.
3 years we been going strong and I really love him.
ఈ సోలంతా నాకు ఎందుకు చెప్తున్నావు?
ఇప్పటికన్నా నువ్వు నన్ను వదిలేస్తావని.
ఒక్కసారి చేతి చెప్తా, ఒక్కసారి చెయ్యి.
భరత్, భరత్, భరత్,
భరత్ బాగయ్యా.
ఏంటి ప్రాబ్లం?
చూడు, ప్రేమిస్తే ప్రాణం ఇవ్వాలి. నువ్వు వాడిని కావాలని తీసుకొచ్చాను నాకు తెలుసు. సీన్ గాడు ఒకసారి ఫిక్స్ అయ్యాడు, నువ్వు కూడా ఫిక్స్ అవ్వాల్సిందే. నా సిన్సియర్ లవ్.
డైలాగులు కొట్టకు. నువ్వు ఏం చేసినా సరే నేను నిన్ను ప్రేమించను. ఓకే?
ప్రేమించుకో, నేను ప్రేమించుకుంటా.
Whatever you know.
I love you, you know, I love you. ఎందుకంటే సీన్ గాడు ఒకసారి ఫిక్స్ అయ్యాడు, నువ్వు కూడా ఫిక్స్ అవ్వాల్సిందే. Okay, Seenu love Shweta. Bye. ఏంటి బాబాయ్ ప్రాబ్లం ఏంటి?
బాచి, నువ్వు లవ్ చేస్తున్న శ్వేత నా మరదలు.
అలాగనయ్యా?
ఏయ్, అది నా కాబోయే భార్య. సో నీ ఆలోచన మానుకో.
ఎందుకు మానుకోవాలన్నయ్యా?
అన్నయ్య, అన్నయ్య,
ఈయనెవరు?
మా అన్న.
జాక్సన్, శంకర్ జాక్సన్. నేను డాన్స్ చేస్తే క్లాస్, ఫైట్ చేస్తే మాస్.
అన్నయ్య నీకేనా మెంట్లా?
అలా అన్నాడేంటి? మర్యాదగా మాట్లాడు. మైకేల్ జాక్సన్ చనిపోయాక ఆ ప్లేస్ ను భర్తీ చేయడానికి ఈ శంకర్ జాక్సన్ పుట్టాడు. ఈటీవీలో D1, D2, D3, D4 selections లో జస్ట్ మిస్ తెలుసా?
పొద్దున్నే పొడిదో కొంచెం వచ్చుగా.
ఆ విషయాలని వీడికెందుకన్నా?
కరెక్టే కదా. శ్వేతను మా ఆవిడకిచ్చి పెళ్లి చేశాకే నేను పెళ్లి చేసుకుంటానని చనిపోయిన మా అమ్మకు మాట ఇచ్చాను.
అయితే నీకు జన్మకు పెళ్లి కాదురు.
వీడు మాటలతో వినేటట్లేడు. ఒక రౌండ్ ఏంట్రా? నాకు కాదా రౌండ్, ఆడికి. వెళ్ళిపోయాడు.
అన్న, ఫైట్ మధ్యలో ఈ డాన్స్ ఏందన్నా?
అనయ్య నాకు చిన్న డౌట్, ఇంత ముందే రికార్డింగ్ డాన్స్ లో పనిచేసేవాడువా?
ఇది ఫస్ట్ నుంచి ఎక్కువ మాట్లాడుతున్నాడు. రేయ్, మీకు దగ్గర వినిపించుకుని చూడండి రా, వీడిని ఏసి పారి చెబుతా.
రే రే ఆపండ్రా ఆపండ్రా బాబు, దండం పెడతాను. ఈ డబ్బులు తీసుకొని సైలెంట్గా వెళ్ళిపోండి.
ఎందుకు ఆపాలి?
పోండి. అన్న ఇప్పుడన్నా వేసే అన్న, మ్యూజికే వినపట్లేదు, వేసాయి.
D1 D2 D3 D4. ఏంట్రా వాగుతున్నావు? ఒరే, నీ కాళ్ళు ఉంటేనే కదరా అమెరికాలు తిరుగుతున్నావు. అసలు నీ కాళ్ళే లేదనుకో, నువ్వు తిరగవు కదా. తిరగలేవు, తిరగలేవు. This side speaking Jackson, that side speaking who?
అడ్డగాడిదా, నువ్వు ఇంగ్లీష్లో మాట్లాడితే చంపేస్తా. ఏమిటి విషయం?
నా మేనత్తని నీకిచ్చి పెళ్లి చేశాం. ఎందుకు? ఆస్తి కలిసి వస్తుందని. అలాగే మా తమ్ముడికి నీ కూతురునిచ్చి పెళ్లి చేయి. ఎందుకు? ఆస్తిలో ఆస్తి కలిసి వస్తుందని.
అది ఈ జన్మలో జరగదు.
జరగాలి. నీ కూతురికి లైన్ వేసే సంఖ్య వేలకు వేలకు పెరిగిపోతున్నారు రోజు రోజుకి. దాన్ని ఎప్పుడు ఎవడ గెద్దలాగా తనుపోతాడనని కాపాడలేక చేస్తున్నాను. కాబట్టి ఈ శ్రావణ మాసంలో ముహూర్తాలు పెట్టాయి,
శ్రావణ మాసం అయిపోయిందిరా సుంఠ.
శూన్య మాసంలో పెట్టించాయి,
శూన్యమాసంలో పెళ్లిళ్ళు చేయర్రా ఎదవా.
ఏదో మాసంలో పెట్టించాయి. ముహూర్తం నువ్వు పెట్టినా సరే, నేను పెట్టినా సరే, లేకపోతే పొంతుతో పెట్టించినా సరే
ఇంకొకసారి నువ్వు పెళ్లి మాట ఎత్తావంటే కాళ్ళు ఇరగ్గొట్టేస్తాను గాడిద.
ఏమన్నాడన్నా?
కాళ్ళు ఎరగొడతానన్నాడు.
మరి పెళ్ళన్నా?
ఎంత చిన్న వయసులో నాకెందుకు పెళ్ళి?
నీకు కాదన్నా, నాకన్నా.
ఓ నీకదు, చేస్తా చేస్తా.
ఏంటి, ఏమైందిరా?
ఏం లేదమ్మా, డిగ్రీ 3వ సంవత్సరంలో 4 సబ్జెక్టులు పోయినాయి కదా, అది కడదామని 5 మెట్లు ఎక్కాను, 6వ మెట్టు మీద జారిపడ్డానమ్మా, అంతే.
అవును పిన్ని, 7వ మెట్టు నుంచి మేము అది చూసాం.
ఇప్పుడు నిజం చెప్పు.
నీ మీద ఒట్టేసి నేను ఎప్పుడు అబద్ధం చెప్పలేదు కదమ్మా. చెప్తానమ్మా,
అలాగే చెప్పు.
I love you.
నువ్వు లవ్ చేస్తున్న శ్వేత నా మరదలు.
ఇంకెప్పుడు అమ్మాయి జోలికి వెళ్ళకు. నీకేమైనా అయితే నేనేమవుతాను నాన్న?
ఏం కాదమ్మా.
ఎక్స్క్యూజ్ మీ మేడం, డాక్టర్ గారు పిలుస్తున్నారు. నేను వెళ్ళి ఫీజు కట్టొస్తాను రా.
ఓం నమో నారాయణాయ,
ఈ ఏరియాలో ఒక్క రాయి కాయలు లేవు, ఖాళీ ఉన్న రాయి వెతుక్కోవాలి. ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ. స్వామి స్వామి స్వామి, ఇంకా రాలేదేంటి? గట్టిగా చెప్పండి. ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ.
నాయనా,
స్వామి
ఎవరు నాయనా నువ్వు?
నారాయణ తండ్రి, ఇంతెందుకు వచ్చేసావు తండ్రి? రామదాస్ సినిమాలో నాగార్జున కోసం వచ్చిన సుమన్లా ఉన్నావు స్వామి. తండ్రి ఒక్క పెట్రోల్ బంక్ ఇచ్చేస్తాను, వెళ్ళిపోతా
నీ బొంద. నేను దేవుణ్ణి కాదురా, బెజవాడ బుల్లెబ్బాయిని. 60 ఏళ్ళుగా ట్రై చేస్తున్నాం, మాకే దిక్కు లేదు.
సార్. ఇప్పుడు ఎలా స్వామి? స్వామివారిని దర్శించుకోవడానికి ఏదైనా సైడ్ ట్రాక్ కానీ, బ్యాక్ డోర్ కానీ, రింగ్ రోడ్ కానీ, ఫ్లైఓవర్ కానీ ఏదైనా ఉంటే చెప్పండి స్వామి.
శివుడు భోళాశంకరుడు అంటారు. Better to try for Shiva.
Okay Swami. Swami Swami Swami, అదే శంకరుని బొట్టు ఏ టైప్లో ఉంటుంది స్వామి?
ఏమి అడ్డంగా పెట్టుకో.
ఓకే స్వామి.
చేతికి ఇవ్వండి, అక్కడే పెట్టండి.
సారీ అండి, ఇంత దాకా వస్తుందని అనుకోలేదు.
పర్లేదులేండి, మీరు వస్తారని తెలిస్తే ఇది కూడా ఎరగొట్టమనేవాడిని.
అంత మాట అనకండి, నన్ను మీలాగా ప్రేమించేవాడు దొరకటం నా అదృష్టం.
ఇదేంటి సింగిల్ లెక్క ఇంత రేట్?
I love you అండి.
నిజంగా? I love you, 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 I love you.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
వీడెవడు మన డిపార్ట్మెంట్లో కొత్తగా చేరినట్టున్నాడు? ఎవరు నాయనా నువ్వు?
స్వామి,
వినరా నాయనా,
మీరు శివులు కాదని అర్థమైంది, కానీ విషయం ఏంటో చెప్పు.
కొత్తగా వచ్చావా?
ఇప్పుడే జస్ట్ ఇవాళే జాయినింగ్.
అత్తగారు వెళ్ళగొట్టిందా?
నీకెలా తెలుసు స్వామి?
ఎక్స్పీరియన్స్ నాయన.
ఓహో,
అది సరే గాని శివుడు నీకెప్పుడు ప్రత్యక్షమవ్వాలి?
సిన్స్ 50 years చేస్తూనే ఉన్నాం, మాకే దిక్కు లేదు.
మరి వాడెవడో శివుడు భోళాశంకరుడు ఈజీగా వస్తాడని చెప్పలేడు స్వామి.
శివుడు భోళాశంకరుడని అందరికీ తెలిసిపోయింది. సీనియర్లందరికీ దర్శనమిచ్చి నీ దగ్గరకు వచ్చేసరికి నువ్వు ఉష్కాకి.
స్వామి భయపెట్టకుండా ఏదైనా మార్గం చెప్పండి స్వామి.
త్రిమూర్తుల్లో బ్రహ్మే బెస్ట్. ఆయనకు తపస్సు చేసేవాడు లేడు,
దండం పెట్టేవాడు లేడు,
పైగా ఆయనకు భూలోకంలో గుడే లేదు.
Promise mother promise
Promise,
mother promise.
మరి ఇన్ని తెలిసిన మీరు శివుడి నుంచి బ్రహ్మకు షిఫ్ట్ అవ్వకుండా ఇంకా శివుడిలోనే ఎందుకున్నారు?
సీనియారిటీ పోతుంది నాయన.
మరి ఇప్పుడు ఏం చేయమంటారు స్వామి?
Better to go to Brahma.
Thank you Swami. Shift to Brahma.
ఎలా శైలు బాగున్నా? ఏంటి అదేంట్రా లోపల శ్వేత ఉంది, కలుద్దామని వెళ్తున్నాను.
ఎక్కడికి? ఎవరు లేరండి, కేరళ వెళ్ళారు.
కేరళ వెళ్ళారా? అక్కడ ఎవరున్నారు వీళ్ళకి?
ఏమోనండి.